హాయ్ అండి, మన Jyothirmai kitchen foods స్వాగతం అండి. ఈరోజు నేను ఒక స్నాక్స్ ఐటెం చేస్తున్నానండి. స్వీట్ కార్న్తోని స్నాక్స్ ఐటెం చేసిపోతున్నాను. మరి నేను ఎలా చేస్తానో, మరి ఏమేమి చేస్తానో వీడియోకి అయితే చూద్దాం పదండి. మరి స్వీట్ కార్న్ అయితే నేను ఒక కప్పు తీసుకున్నానండి. ఒక కప్పు స్వీట్ కార్ను, ఉప్పు, కారము, చాట్ మసాలా, రెండు ఉల్లిగడ్డలండి. ఒక చిన్నవి కాబట్టి నేను రెండు తీసుకున్నా, పెద్దవైతే ఒకటి తీసుకుంటే సరిపోతుంది. ఒక టమాటా, నిమ్మకాయ, కొద్ది తగినంత కొద్దిగా కర్ర కొత్తిమీర అండి. మన స్వీట్ కార్న్కు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇవే. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. నేనైతే ఇవి కప్పులు ఉన్నాయి కదా, ఈ స్వీట్ కార్న్ అయితే ఇందులో వేసేసి ఒక ఐదు నిమిషాలండి వాటర్ వేసి ఉడికిస్తాను. ఒక గ్లాస్ నీళ్ళు వేసి వేసాను కదా, ఇందులో కొద్దిగా ఉప్పేసి ఉడికిస్తాను. దీనిలో ముందు స్టవ్ మీద స్టవ్ అయితే వెలిగిస్తాను. ఈలోపు ఈ ఉడికేలోపు ఇవి కట్ చేసి పెడతానండి. ఉల్లిగడ్డ, టమాటాలు, నిమ్మకాయ ఇవన్నీ, కొత్తిమీర ఇవన్నీ కట్ చేసి పెడతాను. స్టవ్ అయితే వెలిగిస్తున్నాను. కొద్దిగా మంట చిన్నగా పెట్టుకొని ఇవి ఉడుకు పట్టాలండి. ఉడికిన తర్వాత ఉప్పు వేసుకోవాలా, లేకుంటే సరిగా ఉడకవండి ఉప్పు వేస్తే. తర్వాత నేను ఉప్పు వేస్తానండి. దీనికైతే ఇప్పుడు మూత పెడతాను. ఏదో మూత తీస్తున్నానండి. బాగా అయితే ఉడికినట్లనే ఉన్నాయి. ఇట్లా ఉడికింది లేనిది ఇట్లా ఒకటి నొక్కి చూస్తే తెలుస్తుంది. బాగా ఉడికినాయి. అబ్బా వేడిగా ఉందండి. బాగా అయితే ఉడికినాయండి. నేను కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. ఉప్పు ముందే వేస్తే ఏమైతాయంటే సరిగా ఉడకవన్నమాట, లేటుగా ఉడుకుతాయి. ఉప్పు వేయకుంటే తొందరగా ఉడుకుతాయి కాబట్టి లాస్ట్కి కొంచెము కొంచెం దించే ముందర ఉప్పు వేస్తే ఉడక కొంచెం ఒక ఒక ఉడుకు ఉడికిన తర్వాత తీస్తే ఉప్పు పట్టుకుంటాయండి. నేనైతే ఇప్పుడు ఉప్పు వేసాను, చూసి వేసుకోండి మీరు కూడా. ఒక రెండు నిమిషాలు మూత పెడతాను, ఉప్పు దానిలో పట్టుకుంటుంది. స్వీట్ కార్న్ కదా, కొంచెం తీయ తీయగానే ఉంటాయండి. ఎంత ఉప్పు ఉన్న ఉడక తీయ తీయ ఉప్పు ఉప్పు భలే ఉంటాయండి ఇవి. నిజంగా చాలా అంటే చాలా బాగుంటాయి. నేను మూత పెడుతున్నాను రెండు నిమిషాలండి. మూత అయితే తీస్తున్నానండి. బాగా అయితే ఉడికినాయి. నేనైతే స్టవ్ బంద్ చేస్తున్నాను. స్టవ్ అయితే బంద్ చేస్తున్నానండి. మరి దీని దీనిలో అయితే తీస్తాను. ఎక్కువ వాటర్ కూడా వేయలేదు, ఆ స్వీట్నెస్ అంతా ఎక్కువ పోకుండా నేను కొద్దిగానే వేసాను. వాటర్ కూడా చూడండి కొంచెమే ఉంది కదా, కొద్దిగానే ఉంది వాటరు. నేనైతే దించుతున్నానండి ఇప్పుడు. దీనిలను ఇవి ఇట్లా కొద్దిగా వాటర్ రాకుండా ఇట్లా చిల్లి గంటతోని ఇట్లా తీసేయాలండి. బొర్రల గంటతోని ఇట్లా తీసేస్తే నీట్గా వాటర్ రాకుండా ఉంటుంది అనమాట. చాలా బాగుంటాయండి నిజంగా. స్కూల్లో నుంచి వచ్చిన సాయంత్రం పిల్లలకి స్నాక్స్ ఐటెంగా పెడితే చాలా అంటే ఎన్ని తినేది కూడా అర్థం కాదండి, ఇంకా అంత బాగుంటాయండి నిజంగా. చాలా అంటే తీయ తీయగా, పుల్ల పుల్లగా, కారం కారంగా నిజంగా అండి చాలా అంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇదైతే అన్నీ తీసేసినాను కదా, ఇదైతే పక్కకు పెడతాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా అయితే నేను ఉల్లిగడ్డ ముక్కలు వేస్తున్నానండి, కొద్దిగానే వేస్తున్నాను ఉల్లిగడ్డ ముక్కలు. కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను, కొద్దిగా టమాటాలు వేస్తున్నానండి. మీ ఇష్టము, టమాటాలు అవి మీ ఇష్టం అండి, అట్లా వేసుకోవచ్చు. కొద్దిగా అయితే కారం వేస్తున్నాను, కొద్దిగా అయితే కారము చూసి వేసుకోండి. నేనైతే పచ్చిమిర్చి అయితే వెయ్యనండి ఏ దాంట్లో కూడా, చిన్నపిల్లలు తినేవాళ్ళు ఉంటారు కదా, మీరు చూసి వేసుకోండి పచ్చిమిర్చి కారం అవి. నేనైతే కొద్దిగా చాట్ మసాలా వేస్తున్నాను. అలాగే అంత బాగా కలపాలండి. కొద్దిగా నిమ్మరసం అండి, ఇత్తనాలు లేకుండా తీసేసి నిమ్మరసం అయితే పిండుతాను. ఇవి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. నేనైతే బాగుంటుందని వేస్తున్నాను నిమ్మరసం కూడా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని కలుపుతా కలుపుతానండి. వేడి వేడిగా ఉన్నప్పుడే ఇట్లా కలిపేస్తే బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఎన్ని తింటున్నారో కూడా అర్థం కాదండి. పెద్దోళ్ళు కూడా బాగా తినొచ్చు, చాలా బాగుంటుందండి. ఈ పాప్కార్న్ అంటేనే హెల్దీ కదా, చాలా మంచిది కదా, బాగుంటాయి పాప్కార్న్స్ నిజంగా. తీయ తీయగా, పుల్ల పుల్లగా, కారం. ఈ స్వీట్ కార్న్ అండి వేడిగా ఉన్నప్పుడే బాగా ఇట్లా కలుపుకుంటే ఉప్పు కారం అనేది చాలా బాగా పడతాయి. ఈ విధంగా చేసుకొని తింటే ఎన్ని తింటున్నామో కూడా అర్థం కాదండి ఈ స్వీట్ కార్ను. నిజంగా అండి చాలా అంటే చాలా బాగుంటాయి. సాయంత్రం పిల్లలకి స్కూల్ నుండి వచ్చినాక పెట్టండి. హెల్దీ హెల్దీ మంచి ఫుడ్ కదండి స్వీట్ కార్న్ అంటే, చాలా మంచిది కదా. నేనైతే ఇప్పుడు ఇదైతే అయిపోయిందండి, సర్వింగ్ బౌల్లోకి అయితే తీస్తాను. ఇంకా ఉప్పు చూసుకోవాలండి, ఇంకా చూసి ఉప్పు చూసి వేసుకుంటే తెలిసిపోతుంది మనకు. ఉప్పు అయితే కొద్దిగా సప్పగుంది, వేస్తున్నాను.
పులుపు కూడా చాలా బాగుందండి, కారము అవన్నీ నిజంగా అండి చాలా అంటే చాలా బాగుంది. ఉప్పు అయితే వేసాను కదా, ఒక్కసారి ఇట్లా కలిపి తింటే ఉంటుందండి. ఇంకా ఇంకా ఎన్ని తింటున్నామో అర్థం కాదండి ఈ స్వీట్ కార్ను. నిజంగా అండి పుల్ల పుల్లగా కారం కారంగా నిజంగా అండి చాలా అంటే చాలా బాగుందండి, చాలా బాగుంది. సింపుల్గా చేసుకోదు, పది నిమిషాలు అయిపోతుందండి. ఈ ఉడికిచ్చేదే టైము. ఇంకా టమాటాలు ఉల్లిగడ్డలు అవి కోసి పెట్టుకుంటే ఆ పది నిమిషాలు అయిపోతుందండి, ఉడికేది ఒకటే కదా. మరి నేనైతే ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేస్తానండి. ఇంకా ఉప్పు కారం అన్నీ బాగా సరిపోయినాయి. అయిపోయిందండి స్వీట్ కార్న్ రెసిపీ. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.